అందరికీ నమస్కారం. Welcome to cine wallet. Sukumar దర్శకత్వంలో మైత్రి మూవీ మేకర్స్ నిర్మించిన సినిమా భారీ విజయాన్ని అందుకుంది. అదే పుష్ప 2. అల్లు అర్జున్, రష్మిక మందన జంటగా నటించిన ఈ సినిమాలో ఫహద్ ఫాజిల్, సునీల్, రావు రమేష్, అనసూయ ఇతరులు కూడా నటించారు. అలాగే పుష్ప 2 the rule చిత్రం డిసెంబర్ 5న రిలీజ్ అయింది. ఒక సంచలనాన్ని కూడా సృష్టించిన విషయం మనందరికీ తెలుసు. బట్ 2021లో వచ్చిన పుష్ప చిత్రానికి ఇది సీక్వెల్. దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందించిన ఈ చిత్రం 2024లో అత్యధిక వసూలు రాబట్టిన చిత్రంగా నిలిచింది. అయితే విడుదలైన దాదాపు 25 రోజుల్లోనే 1800 కోట్ల రూపాయలు అయితే వసూలు చేసింది. అలాగే kalki 2898 AD Vyjayanthi movies నిర్మించిన మూవీ కల్కి. ఇక నాగశ్విన్ దర్శకత్వం వహించిన ఈ చిత్రం ప్రభాస్, అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, దీపికా పదుకొనే, దిశా పటాని ఇతరులందరూ నటించారు. గొప్ప గొప్ప వాళ్ళే ఉన్నారు. ఈ సినిమా కూడా ఏకంగా 1100 కోట్ల రూపాయలు అయితే వసూలు చేసింది. సంతోష్ నారాయణ్ సంగీతం అందించిన ఈ సినిమా త్వరలోనే సీక్వెల్ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈవెన్ ప్రేక్షకులు కూడా ఎదురు చూస్తున్నారు. అలాగే స్త్రీ 2, అమర్ కౌశిక్ దర్శకత్వం వహించిన స్త్రీ 2 కూడా ఆగస్టు 15న విడుదలైంది. రాజ్ కుమార్ రావు, శ్రద్ధ శ్రీనాథ్, తమన్నా భాటియా, అలాగే సునీల్ కుమార్, అక్షయ్ కుమార్ ప్రత్యేక పాత్రలో నటించిన ఈ చిత్రం 874 కోట్ల రూపాయలనైతే వసూలు చేసింది. అద్భుతమైన స్క్రీన్ ప్లేతో సినిమా అభిమానులను కూడా ఆకట్టుకుంది. అలాగే నెక్స్ట్ సినిమా కోర్ట్. వెంకట్ ప్రభు దర్శకత్వం వహించిన the greatest of all time అంటూ తమిళ సూపర్ స్టార్ దళపతి విజయ్ కూడా దీంట్లో 3 పాత్రలలో నటించారు. ఇక సెప్టెంబర్ 5న విడుదలైన ఈ చిత్రంలో స్నేహ, లైలా, ప్రశాంత్, ప్రభుదేవ, అజ్మల్ అమీర్, జయరాం తదితరులు నటించారు. అయితే యువన్ శంకర్ తాజా సంగీతం అందించిన ఈ చిత్రం 450 కోట్ల రూపాయలనైతే వసూలు చేసింది. అలాగే తమిళ చిత్రసీమలో కూడా 2024లో అత్యధిక వసూలు సాధించిన చిత్రంగా ఈ చిత్రమే నిలిచింది. అలాగే దేవరా 1, జూనియర్ ఎన్టీఆర్ హీరోగా శివ దర్శకత్వంలో తెరకెక్కిన సినిమా దేవరా. ఎన్టీఆర్ సరసన జాన్వీ కపూర్, అనిరుద్ సంగీతం అందించిన ఈ చిత్రం దేవరా పార్ట్ 1 అయితే ఘన విజయం సాధించింది. గత సెప్టెంబర్లో విడుదలైన ఈ సినిమా యాక్షన్ సీక్వెన్స్ తో ఈ సినిమా అభిమానులను ఆకట్టుకుందనే చెప్పుకోవాలి. అయితే ఈ చిత్రం ప్రపంచవ్యాప్తంగా 408 కోట్ల రూపాయలనైతే వసూలు చేసింది. అలాగే అమరన్, రాజ్ కుమార్ పెరియస్వామి దర్శకత్వంలో శివకార్తికేయన్, సాయి పల్లవి జంటగా నటించిన సినిమా అమరన్. అయితే అమరన్ చిత్రం దీపావళికి విడుదలైంది. దివంగత ఆర్మీ మేజర్ ముకుంద్ జీవిత చరిత్ర ఆధారంగా తెరకెక్కిన ఈ సినిమా చాలా మందిని కదిలించింది. ఈ చిత్రం 300 కోట్లకు పైగా వసూలు చేసింది. అలాగే హనుమాన్, ప్రశాంత్ వర్మ దర్శకత్వంలో తేజ సజ్జా, అమృత అయ్యార్, వరలక్ష్మి శరత్ కుమార్, వినయ్ రాయ్ ప్రధాన తారాగణంగా తెరకెక్కిన ఈ చిత్రం హనుమాన్. ఇక హనుమాన్ ఆధారంగా తెరకెక్కిన ఈ సినిమా జనవరి సందర్భంగా విడుదలైంది 2024లో. అయితే హనుమాన్ సినిమా 300 కోట్ల రూపాయలనైతే వసూలు చేసింది. ఇక సీక్వెన్సెస్ కోసం ఎంతమంది ఎదురు చూస్తున్నారు, ఏ సినిమా సీక్వెన్స్ కోసం ఎదురు చూస్తున్నారో కూడా కామెంట్ చేయండి.